Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము లాస్ట్ సండే ఇక్కడ బోయకొండకి వెళ్ళాము. మా ఊరికి దగ్గరలో ఈ boyakonda temple ఉంది. చాలా ఫేమస్ టెంపుల్. అమ్మవారు కొండ మీద ఉంటారు. ఇక్కడికి బస్సెస్ ఉంటాయి. మదనపల్లి నుంచి 20 కిలోమీటర్లు, పుంగనూరు నుంచి 4.2 కిలోమీటర్లు ఉంటుంది. బెంగళూరు నుంచి 150 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నడుచుకొని అయినా వెళ్ళొచ్చు, లేదంటే షేర్ ఆటోస్ ఉంటాయి. ఒక్కొక్కరికి 20 రూపీస్, లేదంటే ఓన్ వెహికల్ ఉంటే కొండపైకి వెళ్ళొచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ కొండకి ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు బాగా రెడీ చేశారు రోడ్లు. చాలా పవిత్రమైన టెంపుల్. మనం ఏమన్నా కోరుకున్నవి నెరవేరుతాయి. ఇక్కడ ఏదైనా నాన్ వెజ్ అమ్మవారికి పొట్టేలు కానీ, మేక కానీ, కోడి కానీ తీసుకెళ్ళి బలి ఇచ్చి అక్కడే చేసుకొని రిలేటివ్స్ అందరిని పిలుచుకొని తినేసి అక్కడే ఉన్న వాళ్ళకి ఇచ్చేసేసి వస్తారు. బౌల్స్ కూడా దొరికేవి, స్టవ్, కట్టెలు. ముందు కాలంలో చాలా కష్టంగా ఉన్నది, కానీ ఇప్పుడు అన్ని సదుపాయాలు చేశారు. చాలా బాగుంది టెంపుల్. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి అమ్మవారిని ఆశీర్వాదం పొందండి. చాలా బాగుంది. చూడండి, ఇక్కడ పార్కింగ్ కూడా చాలా బాగుంది. వసతి గృహాలు కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. పైన షాప్స్ కొన్ని ఉన్నాయి, కింద కూడా షాప్స్ కొన్ని ఉన్నాయి. ఈ టెంపుల్ కొండ మీద ఉండడం వల్ల ఇంతకుముందు వెహికల్స్ ఎక్కేవి కాదు. ఇప్పుడు చాలా బాగా రెడీ చేశారు. కోనేరు కూడా ఉంది. బాగా పూల తోటలు ఇలాంటివంతా చాలా బాగా కట్టారు. ఈ ఎండ కోసం కాలు కాలుతాయని చెప్పి ఇలా పైన ఇలా వేశారు. ఈ కొండకి పక్కన టెంపుల్ చూడండి ఎంత బాగుందో. మధ్యలో కూడా ఒక అమ్మవారి టెంపుల్ ఉంది. అక్కడ కూడా మనం వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడే మెయిన్ టెంపుల్. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా ఈ కొండ దగ్గర, అక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ టెంపుల్లో వాటరు తీర్థం అమ్ముతారు. ఈ తీర్థాన్ని రైతులు తీసుకెళ్ళి పొలంకి చల్లుతారు. లేదంటే మనము స్నానం చేసుకునే వాటర్లో కానీ, ఇల్లు తుడుచుకునే దాంట్లో కానీ వేసుకుంటే అమ్మ ఆశీర్వాదం కలుగుతుందని చెప్పి తీసుకెళ్తారు. ఇలా ఒక తీర్థం బాటిల్ దొరుకుతుంది. ముందు మనమే బాటిల్ తెచ్చుకోవాలి. ఇప్పుడు అలా లేదు, టెంపుల్ వాళ్ళే ఇలా బాటిల్ సేల్ చేస్తున్నారు. ఒక్కోటి 20 రూపీస్. 1 లీటర్ బాటిల్ 2 డేస్లో కంప్లీట్ చేసుకోవాలి. ఇలా ప్రసాదం లడ్డు కూడా దొరుకుతుంది. అక్కడ సేవలు కూడా ఉంటాయి. ప్రత్యేకంగా నవరాత్రులు, కుంకుమార్చన ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అంతా ఉంటాయి. అలాగే ఇక్కడ వడలు కూడా ప్రిపేర్ చేసి అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి ప్రసాదము. ముందు మనం తీసుకోవాలంతే షాప్స్లలో. ఇలా ముందు 2 వేస్ పెట్టారు, ముందు ఒక వేనే ఉండేది. చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి దర్శించి అమ్మ ఆశీర్వాదం పొందాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అప్డేట్ అవుతూ ఉంటాయి మా ఊరు చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్, ఫేమస్ స్కూళ్ళు, మా ట్రావెలింగ్ వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్, ఇలాంటి వీడియోస్ అన్ని నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా thank you. మేము ఆ రోజు ఆఫ్టర్నూన్ అయిపోయింది. అక్కడ ఫుడ్ దొరుకుతుంది. కింద అమ్మ హోటల్ ఉంది. అక్కడ తలకాయ కర్రీ ముద్ద తీసుకొని తిన్నాము. చాలా బాగుంది. Thank you everyone.